పదేలు అయిపోతున్నాయి. తినడానికి తిండి లేని పరిస్థితులు అయిపోయినాయి. ఏంటి కారణం? వారి జీవితాన్ని చీకటి ఏలుతుంది. కారణం ఏమిటంటే వారి జీవితంలో, వారి బ్రతుకులో క్రీస్తు లేడు. వారి జీవితంలో దేవుణ్ణి కలిగి జీవిస్తే వారి యొక్క జీవితాలు వెలుగుతాయండి. నేటి దినాలు వారి హృదయంలో ఎవరిని పెట్టుకుంటున్నారో తెలుసా? సినిమా హీరోలను. సినిమా హీరోలను పెట్టుకుంటున్నారు, సినిమా హీరోయిన్లు. నేను మొన్న ఒక ఒక అబ్బాయిని అడిగితే, ఏంట్రా కటింగ్ అంటే, పవన్ పవన్ అంటున్నాడు. ఏందిరా అది మెలకలు తిరుగుతున్నావు అంటున్నా నేను. నువ్వు చూడకూడదులేన్నా, నువ్వు చూడకూడదులేన్నా అంటున్నాడు. మరే చూపించడానికే కదా కట్ చేయించుకుంది నువ్వు అంటున్నా. ఏందిరా అని చేయి పట్టుకొని గట్టిగా అడిగితే, అన్నా ఫ్యాను. ఏ ఫ్యాన్ రా అది? నా ఫ్యాన్ అన్నా. ఆయన ఫ్యాన్ అంట. నీకోసం ఆయన ఏం చేసినాడు రా అని అడిగిన. నీకోసం అతను ఏం చేసినాడు? ఏది చేయలే. నీకే ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడల్లా ఐదు వందలు ఖర్చు. దాన్ని ఫస్ట్ రోజే చూడాలని అమ్మ అటక్ కిందో, చీరల కిందో, ప్యాంట్ల కిందో ఏడో పెట్టుకున్నాయి, దొంగతనం చేసి రిలీజ్ అప్పుడే పోవాలని ఒక తపన. ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ దొంగతనం చేసి అల్లా సినిమాలకు వెళ్ళటం. వారు ఏం చేశారండి? పచ్చబొట్ల మీద నా ప్యాను, రొమ్ముల మీద నా ప్యాను, నెత్తి మీద నా ప్యాను. నేనేమంటా, తల్లిదండ్రులు ఏమయ్యారా? అరే పది నెలలు మోసి కని పెంచి తల్లి పేరు ఉండదండి, తండ్రి పేరు ఉండదండి. మధ్యలో వచ్చినోడు ఆడి పేరు ఏడ రాసుకుంటా, నా ప్యానో ప్యానో అంటారు. మొన్న నా ప్యానో అని చెప్పి ఓ తల్లి చిన్న బాలుని వేసుకొని సినిమాకి పోయింది. సినిమాకి పోయిందా? బతికిందా తల్లి? పోయింది. ఆయన ఏమైనా బతికిచ్చినాడా? బతికిలేదుగా. ఆయన గారు ప్రెస్ మీట్ పెట్టి, సారీ, దయతో క్షమించండి, రెండోసారి అలా జరగకుండా చూసుకుంటాం అని చెప్పినాడు. ఇంకా అంతకు మించి ఏమన్నా మాట్లాడతాడా?